30 సంవత్సరాలుగా నలుగుతూ వస్తున్న ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ సమస్యకు పరిష్కారం లభించింది. ఉపవర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోదముద్ర వేసింది. రాష్ట్రాలకు దీనిపై రాజ్యాంగబద్ధ అధికారం ఉందని పేర్కొంది. వర్గీకరణను కొట్టేస్తూ 2004 నవంబర్ 5న EV Chinnaiah versus State of Andhra Pradesh కేసులో ఐదుగురు సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. ఈ మేరకు భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల విస్తృత ధర్మాసనం గురువారం 6-1 ఆధిక్యంతో ఈ తీర్పు వెలువరించింది. ఎస్సీల రిజర్వేషన్ల వర్గీకరణ అదే వర్గంలో అత్యంత వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక కోటాలు కల్పించడానికి పచ్చజెండా ఊపింది. అయితే న్యాయ సమీక్షకు లోబడే వర్గీకరణ ఉంటుందని స్పష్టం చేసింది. నిర్దిష్ట గణాంకాల ఆధారంగా అత్యంత వెనకబడిన వర్గాలకు న్యాయం చేసేందుకే దాన్ని ఉపయోగించాలని స్పష్టం చేసింది. వెనుకబాటుతనం పేరుతో 100% రిజర్వేషన్లను ఒకే ఉపవర్గానికి ధారాదత్తం చేయడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. రాష్ట్రాలు రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయం తీసుకుంటే వాటిని న్యాయస్థానాలు సమీక్షించవచ్చని పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీల్లో క్రిమీలేయర్ ఉండాలని నలుగురు న్యాయమూర్తులు అభిప్రాయపడ్డారు. సీజేఐ వెలువరించిన 140 పేజీల తీర్పుతో ఐదుగురు న్యాయమూర్తులు తమ విడివిడి తీర్పుల్లో ఏకీభవించారు. జస్టిస్ బేలా ఎం త్రివేది మాత్రం విభేదించారు. ఆరు తీర్పులు కలిపి 565 పేజీల మేర ఉన్నాయి. ధర్మాసనం ప్రధానంగా రెండు అంశాలను పరిగణనలోకి తీసుకుంది. ఎస్సీ జాబితాలో ఉన్న కులాల ఉపవర్గీకరణ సబబేనా? ఆర్టికల్ 341 కింద ఎస్సీలుగా నోటిఫై చేసిన వారంతా సజాతి సమూహం కాబట్టి వారిని వర్గీకరించడానికి వీల్లేదంటూ EV Chinnaiah versus State of Andhra Pradesh కేసులో సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పు సరిగానే ఉందా అనే అంశాలు ఉన్నాయి. దీనిపై Justice Chandrachud, Justice BR Gavai, Justice Vikram Nath, Justice Bela M Trivedi, Justice Pankaj Mithal, Justice Manoj Mishra, Justice Satish Chandra శర్మలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టి ఫిబ్రవరి 8న తీర్పు రిజర్వ్ చేసింది. ఎస్సీ వర్గీకరణ 341 అధికరణ ఉల్లంఘన కిందకు రాదని జస్టిస్ చంద్రచూడ్, జస్టిస్ మనోజ్ మిశ్రా ప్రకటించారు. ఎస్సీలు సజాతి సమూహం కాదన్న చారిత్రక సాక్ష్యాలను ప్రస్తావించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 సూత్రీకరించే సమానత్వ సిద్ధాంత ఉల్లంఘన కిందకి కూడా వర్గీకరణ రాదని పేర్కొన్నారు. ఎస్సీలలో కొత్త కులాలను చేర్చడం లేదని, ఉన్న కులాలను తీసివేయటం లేదని, వర్గీకరణ మాత్రమే చేస్తున్నందున అది రాజ్యాంగబద్ధమేనని పేర్కొన్నారు.
ఉపవర్గీకరణకు కొన్ని పరిమితులు ఉండాలి. ఎస్సీలకు రిజర్వ్ చేసిన సీట్లు మొత్తాన్ని వారిలో బాగా వెనుకబడిన వారికి ఇవ్వడం ఒక నమూనా. మరియు కొంత శాతం సీట్లను వారిలో కొన్ని వర్గాలకు కేటాయించి అవి భర్తీ కాకుండా మిగిలిపోతే వారిలో ఇతరులకు ఇవ్వడం రెండో నమూనా అని సీజేఐ సూచించారు. వీటిలో దేనిని అనుసరించాలనేది రాష్ట్రాలు ఎంచుకోవచ్చన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చిన తీర్పు న్యాయాన్ని బతికించిందని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. తమ పోరాటాన్ని 30 ఏళ్లుగా కొనసాగించడానికి ఎంతోమంది పెద్దలు సహకారం అందించారని, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెబుతున్నట్లు ప్రకటించారు. చొరవ తీసుకున్న ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తమ సమస్యను భుజాన వేసుకొని ముందుండి నడిపించే ప్రయత్నం చేశారని గుర్తు చేశారు. దీన్ని గెలుపోటములుగా చూడకుండా తీర్పు అమలుకు అన్ని వర్గాలు సహకరించాలని విన్నవించారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం సామాజిక న్యాయమని, తాను చేసిన వర్గీకరణను సుప్రీంకోర్టు ధర్మాసనం ధృవీకరించిందని చంద్రబాబు నాయుడు అన్నారు. ఒక వర్గం పోరాటానికి ఫలితం ఈ తీర్పు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు.